Hi hello, welcome to GRTV. మాయమైపోతున్నాడమ్మ మనిషి అన్నవాడు అందెశ్రీ అసలు పేరు ఏంటో తెలుసా? ప్రముఖ రచయిత అందెశ్రీ కన్నుమూశారు. ఈరోజు ఉదయం లాలాగూడ ఇంట్లో అందెశ్రీ కుప్పకూలగా ఆయన్ను హుటాహుటిన గాంధీ ఆసుపత్రికి తరలించారు. అప్పటికే ఆయన ప్రాణాలు కోల్పోయినట్లు వైద్యులు ప్రకటించారు. అందెశ్రీ అసలు పేరు అందే ఎల్లయ్య. ప్రస్తుతం సిద్దిపేట జిల్లాలో ఉన్న రెబర్తి గ్రామంలో 1961 జూలై 18న జన్మించారు. అందెశ్రీకి ముగ్గురు కుమార్తెలు, కుమారుడు ఉన్నారు. జయ జయ హే తెలంగాణ గీతం రచయించిన అందెశ్రీ తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన అందెశ్రీకి తెలంగాణ ప్రభుత్వం ఇటీవలే కోటి రూపాయల పురస్కారం అందించింది. ఈ ఏడాది జూన్ 2న తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా కోటి రూపాయల నగదు పురస్కారం అందుకున్నారు అందెశ్రీ. కాకతీయ యూనివర్సిటీ నుంచి గౌరవ డాక్టరేట్ అందుకున్నారు. గొర్రెల కాపరి నుంచి డాక్టరేట్ వరకు ఆయన జీవిత ప్రస్థానం తెలుసుకుందాం. తెలుగు భాష సాహిత్యంపై అందెశ్రీకి ఉన్న ప్రేమతో పాటు తన ప్రత్యేకమైన శైలి ఆయన్ను ప్రజా కవిగా నిలబెట్టింది. గొర్రెల కాపరిగా మొదలైన ఆయన ప్రయాణం ఎన్నో పురస్కారాలతో పాటు డాక్టరేట్ వరకు చేర్చింది. జీవితంలో ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నప్పటికీ వెనక్కి తగ్గకుండా కవిత్వమే ఊపిరిగా గళాన్ని వినిపించారు. తెలంగాణ ఉద్యమానికి అందెశ్రీ కవిత్వం ఒక ప్రేరణగా నిలిచింది. ఆయన రచించిన జయ జయ హే తెలంగాణ జనని జనకేతనం పాట ఉద్యమానికి ఊపిరిగా నిలవడంతో పాటు తెలంగాణ అధికారిక గీతంగా గుర్తింపును పొందింది. కాగా అందెశ్రీ రచించిన పాటలు ప్రజల్లో ఎంతో ఆదరణ పొందాయి. జయ జయ హే తెలంగాణ జనని జయకేతనం గీతం ఆయనకు పేరు తెచ్చింది. పల్లె నీకు వందనాలయమ్మ, మాయమైపోతున్నాడమ్మ మనిషన్నవాడు, గలగల గజ్జల బండి, కొమ్మ చెక్కితే బొమ్మల్లారా, జనజాతర్లో మన గీతం అనే గేయాలను అందెశ్రీ రచించారు. అందెశ్రీకి ఎన్నో పురస్కారాలు. అసువు కవిత్వం చెప్పడంలో అందెశ్రీ దిట్ట. 2006లో గంగా సినిమాకు అందెశ్రీకి నంది పురస్కారం దక్కింది. 2014లో Academy of Universal Global Peace doctorate, 2015లో దాశరథి సాహితీ పురస్కారం, 2015లో దాశరథి సాహితీ పురస్కారం, అదే సంవత్సరంలో రావు భరద్వాజ సాహితీ పురస్కారం అందుకున్నారు. 2022లో అందెశ్రీకి జానకమ్మ జాతీయ పురస్కారం అందింది. 2024లో దాశరథి కృష్ణమాచారి సాహితీ పురస్కారం అందుకున్నారు. అలాగే లోక్ నాయక్ పురస్కారాన్ని అందెశ్రీ అందుకున్నారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.